హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Dear students, Andhra Pradesh సంబంధించి ఈ ఫారెస్ట్ జాబ్స్కి సంబంధించి జనరల్ ఫారెస్ట్రీలో ఫారెస్ట్ ఎకాలజీ అని చెప్పేసి ఒక టాపిక్ ఉందండి. ఫారెస్ట్ ఎకాలజీ. మరి ఫారెస్ట్ ఎకాలజీ సంబంధించి ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ మనం డిస్కస్ చేస్తూ ఉన్నాము, ఇప్పుడు డిస్కస్ చేయబోతా ఉన్నాము. సో టాపిక్ వచ్చేసరికి ఫారెస్ట్ ఎకాలజీ. సో అభ్యర్థులందరూ గుర్తుపెట్టుకోవాలి, ఈ జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించి వాస్తవానికి పుస్తకాలు అయితే కనుక సోర్స్ ఎక్కడా లేదు. ఉన్నవి ఒకటి రెండు పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా యూపీఎస్సి పుస్తకాలు. సో ఆ పుస్తకాలు నేరుగా ప్రిపేర్ అయితే కనుక మనకి మన సిలబస్ వేరు, యూపీఎస్సి ప్యాటర్న్ వేరు, దాని యొక్క స్టాండర్డ్స్ వేరు. సో అందుకే ఏంటంటే డేటా అంతా కలెక్ట్ చేసి యూపీఎస్సి సైట్స్ నుంచి లేదా గవర్నమెంట్ వెబ్సైట్స్ నుంచి, వాస్తవానికి మనమైతే కనుక వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అక్కడి నుంచి సోర్స్ తీసుకొని చెప్పడం జరుగుతుంది, రైట్? మరి అందులో విధంగా మీకు ఆల్రెడీ ప్రైస్ కూడా కోర్సెస్ ఏవైతే ఉన్నాయో ప్రైస్ తగ్గిస్తామని చెప్పినాము. సో వాస్తవానికి అది కొద్ది రోజులు తగ్గించే అవకాశం ఉంది. సో వెరీ సూన్ దీనికి సంబంధించి సిలబస్ అంతా గ్యాదర్ చేసి కంప్లీట్గా క్లాసెస్ కూడా ప్రజెంట్ నడుస్తూ ఉన్నాయి మన యాప్కి సంబంధించి. ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అయితే కనుక తీసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి లింక్ ఏదైతే ఉందో కామెంట్ బాక్స్ అండ్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, రైట్? మరి టాపిక్లోకి వెళ్తే ఫారెస్ట్ ఎకాలజీ అను. ఫారెస్ట్ ఎకాలజీ అంటే చూడండి, అటవీ ఆవరణ శాస్త్రం అని చెప్పేసి పిలుస్తారండి. అటవీ ఆవరణ శాస్త్రం అని చెప్పి పిలుస్తారు. మరి ఈ అటవీ ఆవరణ శాస్త్రంలో భాగంగా, ఓకేనా, ఫారెస్ట్ ఎకాలజీలో భాగంగా ఏం చదువుకుంటామండి? ఇక్కడ ఎకాలజీ అనేసరికి అడవులు అనేటివి ఏవైతే ఉన్నాయో, అడవులు అనగా అవి ఒకప్పుడు ముందుగా మొక్క దశలోనే ఉంటాయి కదా. ఈ మొక్కలు అనేటివి ఏవైతే ఉన్నాయో మొక్కలు మరియు వాటి చుట్టూ ఉన్నటువంటి జీవులు మరియు మొక్కలు ఏవైతే ఉన్నాయో వివిధ రకాల మొక్కల మధ్య ఉన్నటువంటి ఇంట్రాక్షన్స్ ఏవైతే ఉన్నాయో, అంతర సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఆ అంతర సంబంధాల గురించి పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తే దాన్ని మనం ఫారెస్ట్ ఎకాలజీ అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ చూడండి, సాధారణంగా మనకి నేల మొక్కలు ఉంటాయండి. నేల మొక్కలు అంటే టెరిస్ట్రియల్ ప్లాంట్స్ అని చెప్పేసి పిలుస్తారు. సో నేల మీద పెరిగే మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం టెరిస్ట్రియల్ ప్లాంట్స్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. మరి అదే విధంగా నీటిలో పెరిగే మొక్కలు ఏవైతే జనరల్గా ఎడారిలో పెరిగే మొక్కలను ఏమంటారండి? జెరోఫైట్స్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? జెరోఫైట్స్ అంటారు. అదేవిధంగా నీటిలో పెరిగే మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం హైడ్రోఫైట్స్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతూ ఉంది. ఇక్కడ హైడ్రోఫైట్స్ లోని హైడ్రో, ఓకేనా, హైడ్రోఫైట్స్ లోని హైడ్రో అంటే జలము లేదా నీరు అంటారు. ఫైటా లేదా ఫైట్స్ అంటే మొక్కలు అని అర్థం. సో నీటిలో పెరిగే మొక్కల గురించి అధ్యయనం చేస్తే, అంటే నీటిలో పెరిగే మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ మొక్కలన్నింటినీ కూడా మనం ఏమని పిలుస్తామంటే హైడ్రోఫైట్స్ అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంది. మరి ఇలాంటి హైడ్రోఫైట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో సాధారణంగా మీరైనా నేనైనా మానవులం కాబట్టి మనం కూడా కొన్ని లక్షణాలను ఎగ్జిబిట్ చేస్తాం. ఏందండి, జనరల్గా రెండు కాళ్ళు ఉంటాయి, రెండు చేతులు ఉంటాయి, నడవగలం, కూర్చోగలం. మనం అత్యంత ప్రపంచంలోనే అత్యంత మేధస్సు కలిగినటువంటి, భూమండలంలోనే అత్యంత మేధస్సు కలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే జంతువులు, మానవుడే. అందుకే మానవుని సంఘజీవి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ మొక్కలు అనేటివి ఏవైతే ఉన్నాయో మనకి ఎలా అయితే కొన్ని లక్షణాలు, భౌతిక పరమైనటువంటి లక్షణాలు ఉంటాయో, అలానే నీటిలో పెరిగే మొక్కలు హైడ్రోఫైట్స్ సంబంధించి కొన్ని భౌతిక పరమైన లక్షణాలు ఉంటాయి. దీని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోని మనకి క్వశ్చన్ ఎలా అడిగే అవకాశం ఉంది? ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేసరికి దీని నుంచి ప్రశ్న అనేది మనకి ఎలా అడగడం జరుగుతూ ఉందంటే, మ్యాచ్ the following లో కానీ, ఈ క్రింది వాళ్ళు హైడ్రోఫైట్స్ సంబంధించిన సరైన వాక్యాన్ని గుర్తించడం కానీ, మ్యాచ్ the following అని కానీ డైరెక్ట్ బిట్స్ కూడా అడిగే అవకాశం అనేది ఉంది. సో కాబట్టి అభ్యర్థులు చాలా జాగ్రత్తగా గమనించాలి. మరి క్యారెక్టర్స్ ఆఫ్ హైడ్రోఫైట్స్ అన్నాడు. అంటే ఈ నీటిలో పెరిగే మొక్కల యొక్క కొన్ని లక్షణాలను మనం డిస్కస్ చేద్దాం. అనేక లక్షణాలు ఉంటాయి, అవన్నీ కూడా మన app లో డిస్కస్ చేస్తా ఉన్నాం, క్లీన్ అండ్ క్లియర్ గా చెప్పుకుంటూ వస్తా ఉన్నాం. మరి ఇప్పుడు ఏంటంటే హైడ్రోఫైట్స్ కి సంబంధించినటువంటి లక్షణాలను మీకు క్లియర్ గా చెప్పే పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంటది. సో మొదటిది ఏంటండి, stomata opens most of the time. ఇక్కడ మోస్ట్లీ అన్న. సో ఏంది అంటే సాధారణ కనిపిస్తుంది ఇక్కడ, సాధారణంగా పత్రరంధ్రాలు అని చెప్పి మనం పిలుస్తాం, గుర్తుందండి? పత్రరంధ్రాలు. పత్రరంధ్రాలు అంటే మనం ఇంగ్లీష్ లో స్టొమేటా అని చెప్పి పిలుస్తాం. స్టొమేటా సాధారణంగా మొక్కలలో మొక్కల యొక్క వేర్లు, మొక్కల యొక్క భాగాలు నేలలో ఉన్నటువంటి నీరు మరియు లవణాలను శోషించుకుంటాయి, పీల్చుకుంటాయి, మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో, మొక్కలకు అవసరం లేనటువంటి ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో, ఈ ఎక్సెస్ వాటర్ అనేది మొక్క నుంచి బయటకు విసర్జింపబడాలి. అంటే మొక్కల్లో అత్యధికంగా అధికంగా ఉన్నటువంటి నీరు అనేది ఏదైతే ఉందో, నీరు అనేది ఏ రూపంలో పోతుందంటే ఆవిరి రూపంలో పోతుంది. ఆవిరి అంటే ఎవాపరేషన్ అంటారు. ఇక్కడ మొక్కలలో నీరు ఆవిరి రూపంలో పోవడాన్ని ఏమంటారంటే బాష్పోత్సేకం అని చెప్పి పిలుస్తారండి. ఏమని పిలుస్తారు? బాష్పోత్సేకం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. మరి బాష్పోత్సేకం అనేది ఏదైతే ఉందో, ఈ బాష్పోత్సేకం అనేది ఏదైతే ఉందో దాన్ని ఇంగ్లీష్ లో మనం ఏమని పిలుస్తామంటే ట్రాన్స్పిరేషన్ అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంది. ఏమని పిలుస్తామండి? ట్రాన్స్పిరేషన్ అంటారు. సో ఈ మొక్కల్లో ఉన్నటువంటి ట్రాన్స్పిరేషన్ ఏదైతే ఉందో ఆ ట్రాన్స్పిరేషన్ అనేది ఎక్కువగా జరుగుతుంది అని అంటాం. ఎందుకు అంటామంటే బాష్పోత్సేకం ఎందుకు జరుగుతుందంటే స్టొమాటా ఎప్పుడు కూడా ఓపెన్ అయి ఉంటుంది. అంటే దీని అర్థం ఏందండి, ఈ స్టొమాటాలో ఉన్నటువంటి రక్షక కణాలు, పత్రరంధ్రాల్లో ఉన్నటువంటి రక్షక కణాలు, రక్షక కణాలు ఇంగ్లీష్లో ఏమంటారు? గార్డ్ సెల్స్ అంటారు. ఏమంటారంటే గార్డ్ సెల్స్. సో మొక్కల్లో ఉన్నటువంటి రక్షక కణాలు లేదా గార్డ్ సెల్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఇక్కడ పనిచేయని స్థితిలో ఉంటాయి. కాబట్టే ఎప్పుడు కూడా పత్రరంధ్రాలు అనేవి ఓపెన్ అయి ఉంటాయి. మనకి అడగొచ్చు, హైడ్రోఫైట్లో పత్రరంధ్రాలు తెరుచుకున్నట్టుకు గల కారణం ఏంది, లేదా కారణాలు గుర్తించండి అంటే, ఎందుకంటే రక్షక కణాలు ఎల్లప్పుడూ కూడా పనిచేయని స్థితిలో మనకు కనిపిస్తాయి, ఇనాక్టివ్ స్టేజ్ లో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అదే విధంగా ఈ హైడ్రోఫైట్స్ నీటిలో పెరిగే మొక్కల యొక్క పత్రాలు ఎలా ఉంటాయి? ఫర్ ఎగ్జాంపుల్ తామర, తామర మీకు తెలుసు కదా, తామర పూలు ఉంటాయి కదా, తామర కలువ ఉంటాయి కదా, ఆ యొక్క ఆకులు అనేటివి ఏవైతే ఉన్నాయో ఫ్లాట్ గా ఉంటాయి. ఇప్పుడు కూడా ఎలా ఉంటాయండి? ఫ్లాట్ గా, బల్లపరుపుగా ఉంటాయి. మరి గమనిక ఏంటంటే స్టొమేటా పత్రరంధ్రాలు ఎప్పుడు కూడా తెరుచుకుని ఉంటాయి, అందుకే నీరు బయటకు పోతా ఉంది. ఎక్కడ? పత్రానికి కింద కాదు, లీఫ్ కింద, లీఫ్ మీద ఓపెన్ అయి ఉంటాయి. కాబట్టి మనం ఏం చెప్పాలంటే stomata is seen upper side of the leaf. పత్రానికి పై భాగంలోనే స్టొమేటా కనిపిస్తాయి. అవి కూడా ఏందండి? స్టొమేటా పత్రరంధ్రాలు ఓపెన్ అయి ఉంటాయి, గార్డ్ సెల్స్ పనిచేయని స్థితిలో ఉంటాయి. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్ అండి. తర్వాత పూర్లీ డెవలప్డ్ రూట్స్ అన్నమాట. అంటే పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందనటువంటి వేర్లు. ఓకేనా? పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందనటువంటి వేర్లు ఏవైతే ఉన్నాయో ఆ వేర్లు అనేవి మనం ఎక్కడ చూస్తామంటే ఈ హైడ్రోఫైట్స్ లేదా నీటి మొక్కల్లో మనం చూడడం జరుగుతుంది. మరి అదే విధంగా రూట్ క్యాప్స్ అంటే వేరు అంత్యాలు అనేటివి ఏవైతే ఉన్నాయో కప్పబడి ఉండవు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఒక మొక్క తీసుకుంటే మొక్కకి ఇది ప్రధాన వేరు వ్యవస్థ, ఇదంతా కూడా పార్శ్వ వేర్లు. ఈ వేరు చివరి భాగంలోనే ఒక మూత లాంటి నిర్మాణం రూట్ క్యాప్ అనేది మనకు కనిపించదు. అంటే ఏంది, గ్రోత్ అనేది అలా అవుతా దారాల్లాగా వేర్లు అనేవి ఏవైతే తంతుయుత రూపంలో ఫైబ్రస్ థ్రెడ్ లైక్ స్ట్రక్చర్స్ లాగా పోతా ఉంటాయి. అదే విధంగా ఈ హైడ్రోఫైట్స్ ఏవైతే ఉన్నాయో హైడ్రోఫైట్స్ లో వేర్లు అనేటివి ఏవైతే ఉన్నాయో చిన్నగా ఉంటాయి. అదే విధంగా ఫెదరీ, ఫెదరీ అంటే పీచు పీచు లాగా వేర్లు అనే పీచు వేర్లు లాగా దారాలు దారాల్లా కనబడుతూ ఉంటాయి. అందుకే చెరువుల్లో సాధారణంగా మన పల్లెల్లో చెరువుల్లో దిగితే కనుక మొక్కల యొక్క వేర్లు కాళ్ళకు చుట్టుకుంటూ ఉంటాయి ఈజీ, ఎందుకంటే ఫెదరీ రూట్స్ ఉంటాయి కాబట్టి. గమనిక ఏంటి అంటే హైడ్రోఫైట్స్ అంటే నీటి మొక్కలు అన్నాయి కదా, కొన్ని రకాల మొక్కలలో గల వేర్లు అనేటివి ఏవైతే నేలలోకి చొచ్చుకొని వెళ్ళి మళ్ళీ పైకి ఇలా వస్తాయి. ఎందుకంటే వాటికి శ్వాసక్రియ జరిగేటప్పుడు గాలిని తీసుకోవడానికి ఆ వేర్లను అలా రూపాంతరం చెందుతాయి, అలా మాడిఫై అవుతాయి. అలా మాడిఫై అవుతున్నటువంటి వేర్లను ఏమంటారు? న్యూమటోఫోర్స్ అంటారు. అలాంటి మొక్కలను ఏమంటారండి? న్యూమటోఫోర్లు అంటారు. మరి దానికి ఉదాహరణ ఏ మొక్కల్లో కనిపిస్తుంది? మ్యాంగ్రూవ్స్, మ్యాంగ్రూవ్స్ అంటారు. మ్యాంగ్రూవ్స్ అంటే మడ అడవులు అని చెప్పి మనం పిలుస్తామండి. మరి మడ అడవులు మనకి ఎక్కడ కనబడుతూ ఉంటాయి భారతదేశంలో అంటే పశ్చిమ బెంగాల్లో, పశ్చిమ బంగా, ఓకేనా? సో పశ్చిమ బంగా అంటే కొత్తనే. సో పశ్చిమ బెంగాల్లోనే మనకి మ్యాంగ్రూవ్స్ మడ అడవులు ఎక్కువ కనబడతాయి. సుందర్బన్ అడవులను కూడా మనం పిలుస్తూ ఉంటాం కదా మనం సాధారణంగా. మరి ఈ పత్రాల్లో థిన్ క్యూటికల్, క్యూటికల్ అంటే ఏంటి అంటే ఇక్కడ చాలా పలచగా ఉన్నటువంటి క్యూటికల్ కనబడతా ఉంటుంది. ఎందుకు సార్ క్యూటికల్ ఏంటి అంటే పత్రాల మీద రక్షణ కోసం ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పొర. మరి క్యూటికల్ ఏం చేస్తుంది అంటే వాటర్ లాస్ ని కంట్రోల్ చేస్తుంది అనమాట. అంటే మొక్క నుండి వాటర్ లాస్ అయిపోకుండా ఉండడానికి, ఆ లాస్ ని ప్రివెంట్ చేయడానికి క్యూటికల్ అనేది ఉపయోగపడతాయి. అదేవిధంగా సెల్ హ్యాజ్ ఎయిర్ సాక్స్. మరి కణం ఏదైతే ఉందో హైడ్రోఫైట్స్ ఏవైతే మొక్కలు, ఈ మొక్కల్లో ఉన్నటువంటి కణాలు ఏవైతే ఉన్నాయో వీటిలో గాలితో కూడినటువంటి సంచులు వంటి నిర్మాణాలు కనబడతాయి. ఎందుకంటే నీటి మొక్కలు తేలియాడుతూ ఉంటాయి కాబట్టి తేలియాడేందుకు గాను వాటిలో ఏంటంటే తేలియాడి ఉండడానికి గాను అందులో ఎయిర్ సాక్స్ అనేవి ఉంటాయి. అదేవిధంగా రిడక్షన్ వాస్కులర్ మెకానికల్ టిష్యూస్ అంటే ఇప్పుడు మీకు వాస్కులర్ బండిల్స్, నాళికా పుంజాలు లేదా నాళికా కణజాలాలు అంటారు. సో నాళికా పుంజాలు అనేటివి ఏవైతే ఉన్నాయో ఈ నాళికా పుంజాలు యాంత్రిక పరమైనటువంటి కణజాలాలు అనేవి తక్కువగా ఉంటాయి, రెడ్యూస్ అయిపోతాయి అన్నమాట. మరి ఇంపార్టెంట్ ఏంది అంటే నీటిలో ఈ మొక్కలు నీటిలో తేలియాడడానికి ఉపయోగపడుతున్నటువంటి కణజాలం ఏంది అంటే అది మనకి ఎక్కడుందంటే జనరల్ గా 9th class NCERT book లో ఉందండి. ఏరెన్కైమా అని చెప్పి మనం పిలిస్తే ఏమని పిలుస్తామండి? ఏరెన్కైమా అనే పిలుస్తున్నటువంటి ప్రత్యేకమైనటువంటి కణజాలం ఉండటం ద్వారా ఈ మొక్కలు అనేవి నీటిలో తేలుతూ ఉంటాయి అని చెప్తాం. మరి దీని నుంచి ప్రశ్నలు మనం ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే మ్యాచ్ the following అడుగుతాడు, అసర్షన్ రీజన్ అడగొచ్చు, స్టేట్మెంట్ అండ్ కన్క్లూజన్ లో కూడా అడిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా మనం ఒక్కొక్క టాపిక్ ని ప్రిపేర్ అవుతూ వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవడానికి అవకాశాలు అనేటివి చాలా ఎక్కువ ఉన్నాయి. Right, thank you, thanks for watching this video. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ని మీరు ఫాలో అయితే మీ నెంబర్ డిస్ప్లే ఇస్తాం. ఆ నెంబర్ని మీరు చూసి మీకు కావాల్సిన క్వైరీస్ తీసుకొని కోర్స్ అయితే మీరు తీసుకోవచ్చు. Right, thank you, thanks for watching this video. Thank you very much. Have nice day. Thank you all.